అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ వీక్లీ వర్క్ షీట్లో గణితం. పీపీ వన్ పేజీ నెంబర్స్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, పీపీ టూ పేజీ నెంబర్స్ ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు, చూద్దామా?
ఒకసారి చూడండి, ఈ నెంబర్ ఏంటి పిల్లలు? ఫోర్. ఫోర్ ఏంటంటే ఉన్నాయి, ఓకేనా? అయితే ఇక్కడ మనం ఏం నేర్చుకున్నాం? ఫోర్, నెంబర్ ఫోర్ ఏంటమ్మా? నెంబర్ ఫోర్ కదా. చూడండి, వన్ టూ త్రీ ఫోర్. ఏంటమ్మా? ఎన్ని ఎన్ని బాటిల్స్ ఉన్నాయి? ఫోర్ బాటిల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ చిన్న టాయ్స్ ఉన్నాయి కదా. వన్ టూ త్రీ ఫోర్. ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఫోర్. ఈ బాల్ చూడండి ఎన్ని ఉన్నాయో కౌంట్ చేయండి, నేను పెడతాను. వన్ టూ త్రీ ఫోర్ కదా. ఏంటివి? ఈ నెంబర్ ఏంటి? ఫోర్. నెంబర్ ఏంటమ్మా? Four. Four bottles, four four balls. ఇంకోటి చూడండి, నా చేతి చూసారా? చేతికి ఎన్ని గాజులు ఉన్నాయి? One two three four. Four bangles ఉన్నాయి. ఓకేనా? ఓకేనా? నీకు ఉన్నాయా బ్యాంగిల్స్? ఏ నెంబర్ నేర్చుకున్నాం ఈరోజు? ఏ నెంబర్ నేర్చుకున్నాం? ఫోర్ నేర్చుకున్నాం పిల్లలు మనం. ఫోర్. ఒకసారి ఫోర్ నెంబర్ రాద్దామా మనం? ఒకసారి రాద్దామే, రాయండి ఒకసారి. వేసుకో, మరి రాసి చూపించు, రాయి. ఏ నెంబర్ రా?
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. రండి, ఈరోజు మనం కూడా పీపీ వన్, పీపీ టూ పిల్లలతో ఈ యాక్టివిటీని చేయిద్దాం. Thank you.